కావాలన్నా తీసుకో అని చెప్పి ఈరోజు ఇస్తున్న ప్రభుత్వం మనది కాదా ఈ ప్రభుత్వం ఉన్నదే మీకోసం వీటిని అమలు చేయాలి అంటే నియమ నిబంధనల ప్రకారం మనం పనిచేయాలి ఉద్యోగ నియామకాలు ఇవ్వాలి అంటే నేను నోటిఫికేషన్ ఇవ్వాలి ప్రభుత్వ శాఖలలో ఖాళీలను తెచ్చుకోవాలి రేషలైజేషన్ చేయాలి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో గుర్తించాలి ఆ ఖాళీలను పబ్లిక్ సర్వీస్ కమిషన్కో పోలీస్ కమిషన్కో లేకపోతే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారాను ఈరోజు నియామకాలు చేపట్టడానికి ఒక ప్రాసెస్ ఉంది ఆ ప్రాసెస్ ప్రకారం మనం ఈరోజు చేసుకుంటున్నాం ఒకనాడు నోటిఫికేషన్ల కోసం మీరు ధర్నాలు నిరసనలు చేసేది నేను మీద మీద నోటిఫికేషన్లు ఇస్తే అశోక్ నగర్ చౌరస్తా అమీర్పేట్ చౌరస్తాలో రోజు నిరసనలు ఇన్ని నోటిఫికేషన్లు మాకు వద్దని మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో నోటిఫికేషన్లు తగ్గించడం ఉద్యమం జరిగింది అందుకే మిత్రులారా మీకు అనుమానాలు ఉంటే నివృత్తి చేస్తా కొన్ని రాజకీయ పార్టీల కొంతమందికి అధికారం పోయినా కడుపు మంట ఉంటుంది బాధ ఉంటుంది దుఃఖం ఉంటుంది ఆవేదన ఉంటుంది కొడుకులను ఏమేమో చేద్దామనుకుంటే ఎందుకు కాకుండా పోతురని తండ్రికి ఆవేదన ఉంటే ఆవేదనతోనే ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది మీరు వాళ్ళ ఉచ్చులో పడితే ఎట్లా నేను ఎవరినైనా మీరందరూ కలిసి చేస్తేనే ముఖ్యమంత్రి అయినా కదా నేను ఆకాశం నుంచి ఊడిపడ్డానా అమెరికా నుంచి వచ్చిందా ఏం నుంచి వచ్చినా నల్లమల్ల అడవుల నుంచి కొండారెడ్డిపల్లి నుంచి వచ్చిన ప్రొఫెసర్ కాసింది మాది పక్క పక్క ఊరే మీ ఊరు నుంచి మీ దగ్గర నుంచి గవర్నమెంట్ స్కూల్ చదివి మీతో పాటు ఇరవై ఏళ్ళు ఉండి జడ్పీటీసీగా ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా ఎంపీగా ఇరవై సంవత్సరాలు మీతో పాటు ఉండి మీతో పాటు పెరిగి మీతో పాటు మీరు ఆశీర్వదిస్తేనే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా చదువుకోవడానికి గుంటూరుకోలేదు లేకపోతే పూనా పోలేదు లేకపోతే అమెరికా పోలేనే చదివింది ఇక్కడనే పెరిగింది ఇక్కడనే ఎన్నికైంది ఇక్కడనే మా తాతలు ముత్తాతలు ఎవరు పెద్ద పెద్ద పదవులలో లేరు మా నాయన పేరు చెప్పి నేను ఇక్కడికి రాలేదు కష్టపడి మీరు ఆశీర్వదిస్తే ఇక్కడికి వచ్చిన చెట్టు పేరు చెప్పి చిత్తకాయలు అమ్మదలుచుకోలేదు నేను కొంతమంది చెట్టు పేరు చెప్పి అమ్ముకునే ప్రయత్నం చేస్తారు అట్లాంటి వాళ్ళని చూస్తున్నాం వాళ్ళకి వాళ్ళకి బాధ ఉంది దుఃఖం ఉంది కోపం ఉంది ఎందుకంటే ఉన్న పదంగా ఒక రైతు బిడ్డ ముఖ్యమంత్రి అయితే ఎట్లా దొరల చేతులు ఉండాల్సిన పెత్తనం పేదోళ్ళ చేతులకు పోతే ఎట్లా అని వాళ్ళకి ఆవేదన ఉంటుంది అర్థం చేసుకోవచ్చు వాళ్ళ ఆవేదన ఏందో అట్లాంటి వాళ్ళ ఉచ్చుల పడకండి సమస్య ఉంటే నాకు చెప్పండి నా మంత్రులందరూ అందుబాటులో ఉండరు మీ మంత్రి లక్ష్మణ్ ఎవరే మీ మధ్యలో ఉండేటోడే కదా పొన్నం ప్రభాకర్ ఎవరే విద్యార్థి రాజకీయాల నుంచి వచ్చినోడే కదా ఏ పేరైనా తీసుకోండి ఈరోజు నా మంత్రివర్గంలో ఉన్నోళ్ళు మీకు అందుబాటులో ఉండని వాళ్ళ మీరు కలిస్తే చెబితే వినను వాళ్ళ ఇవాళ ప్రొఫెసర్ రామ్ గారిని ఎమ్మెల్సీగా చేసినాం ఎందుకు మీ సమస్యలు విని చట్టసభల ప్రస్తావిస్తాడని కుట్ర చేసి సుప్రీంకోర్టుకి వెళ్ళి కొట్టేపించారు నేను మళ్ళీ చెప్తున్నాను సార్ పదిహేను రోజులు మళ్ళీ ఎమ్మెల్సీకి పంపుతాం ఎవడడ్డం వస్తాడో చూద్దాం ఎందుకంటే ప్రజాస్వామికంగా ప్రజల సమస్యల్ని ప్రస్తావించే వాళ్ళు చట్టసభల ఉండాలనేది నా ఆలోచన అలాంటి వాళ్ళ నువ్వు పంపించినప్పుడు వాళ్ళకు కూడా పదవి ఉండొద్దని సుప్రీంకోర్టు వరకు పోయి కోట్ల రూపాయలు పెట్టి పెద్ద పెద్ద న్యాయవాదులను తీసుకొచ్చి ప్రొఫెసర్ కోదాన రామ్ సార్ని ఎమ్మెల్సీగా తొలగించారు ఏం పైశాచిక ఆనందమైనది ఏం శునకానందం సార్ ఒకడు ప్రొఫెసర్గా ఉంటే తప్ప ప్రొఫెసర్ గారు ఎమ్మెల్సీగా ఉంటే తప్ప మీ ఇంటిల్లి పాదు మంత్రులు ఉండొచ్చు ముఖ్యమంత్రులు ఉండొచ్చు ఎమ్మెల్సీలు ఉండొచ్చు ఎంపీలు ఉండొచ్చు అన్నీ మీ కుటుంబం ఉండొచ్చు కానీ పొలిటికల్ జేఏసీ చైర్పర్సన్గా పనిచేసిన రామ్ గారు ఒక ఎమ్మెల్సీ ఉంటే మీ దుఃఖమే నేను అడుగుతున్నా నా మీద తీటుందంటే నేను అర్థం చేసుకుంటా ఆ సారేందా పాపం ఇంటి తలుపులు వల కొట్టినా ఏమనిలే సారు నేనైతే చంపలు వల కొడుతుంటే ఆయనను కూడా ఉండొద్దు ప్రభు ఎమ్మెల్సీగా అంటే ఎట్లాంటి ఆలోచనలతో ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి నేను కాకుండా ఉంటే కుమార్ గారు వైస్ ఛాన్సలర్ అయితుండేనా మీరు చెప్పండి మీరు ఆలోచన చేయండి జానయ్య గారు అక్కడ అవుతుండే నా వైస్ ఛాన్సలరు ఈ సామాజిక చైతన్యం ఆనాడు దయాకర్ ఉద్యమంలో యాక్టివ్గా ఉన్నాడు కదా పది పన్నెండేళ్ళు పాపం ఏది రాకుండా అందరు అడ్డం పడ్డారు కదా ఇవాళ ఎమ్మెల్సీ అయ్యింది కదా దయాకర్ కూడా ఇవన్నీ ఎందుకవుతున్నాయి బాలలక్ష్మి మీ బిడ్డనే కదా మీ యూనివర్సిటీలో పెరిగిన అమ్మాయే కదా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం నడిపే దాంట్లో భాగస్వామి అయింది కదా నేను మీకు విజ్ఞప్తి చేసేది ఒకటే అపోలకు లోన్ కాకండి అబద్ధాల సంఘాలు ఉంటాయి దానికి అధ్యక్షులు ఉంటారు తండ్రి కొడుకులు ఆ అబద్ధాల సంఘం అని చెప్పి అబద్ధాలను మీరు నమ్మకండి ఈ అబద్ధాల సంఘము ఊరంతా వాట్సాప్ అని సోషల్ మీడియా అని ఆ మీడియా అని అటగోలుగా సంపాదించింది ఖర్చు పెట్టి అబద్ధాలు అన్నిటిని కూడా అందులో పెట్టి మనం పిల్లలందరూ కష్టపడి సాంకేతిక నైపుణ్యంతో ఏఐ తెస్తే ఏఐ పెట్టి సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర ఏనుగులు సింహాలు ఉన్నాయి వాటిని మేము అని పెట్టారు తెలంగాణలో ఏనుగులు అనేటివే లేవయా సింహాలు అనేటివే లేవు మానవ రూపంలో ఉన్న మృగాలు ఉన్నాయి అవి ఫామ్ హౌజ్లలో ఉన్నాయి వాటి నిర్బంధించడానికి వలలు వేయండి మదర్ ట్రైన్లను బంధించడానికి గోతులు దవ్వండి లేని ఏనుగులను లేని సింహాలను సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నాయి వాటిని నేను చంపేస్తున్నా అని చెప్పి సోషల్ మీడియాలో ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి అతి తెలివితేటలన్నీ ప్రదర్శించి అడ్డుకున్నారు ఎంతకాలం అడ్డుకుంటారు ఏది ఇష్టం లేదు వాళ్ళకు ఏదన్నా మనం వచ్చినాక చేస్తా అన్నది ఏదన్నా ఇది మంచిగా ఉంది ఇది బాగుంది అన్నారా గంజాయి డ్రగ్స్ను నిర్మూలించడానికి ఈగల్ ఫోర్స్ అందిచ్చినాం అది ఎందుక రద్దు చేయండి అన్నారు చెరువుల పేరు మీద ఫామ్ హౌజ్ల పేర్ల మీద చెరువులు ఆక్రమించుకొని గండిపేట ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్లను ఆక్రమించుకొని పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు కట్టుకుంటే కూలగొట్టడానికి హైదరాబాద్ లే లేదు హైడ్రాని కూలగొట్టారు మన వరదలు వచ్చినప్పుడు సామాన్యులు చెప్తారు సార్ మా ఇళ్ళకి నీళ్ళు వచ్చినా మా టీవీలు ఫ్రిడ్జ్లు మంచాలు మా ఆస్తి అంత దడిచిపోయింది ఏం చేయాలి సార్ అని సన్న బియ్యం ఇస్తే ఇచ్చేదే లేదండి రేషన్ కార్డ్ ఇస్తే వద్దే వద్దండి ఏం ఏది చేసినా వద్దంటుర్రు ఈ వద్దనేటోళ్ళని ఏమనాల్లో మీరే చెప్పు ఏదన్నా ఒక్కటన్నా అభినందించినా ఇరవై నెలల్లో అన్ని ఇచ్చిపెట్టి వైస్ చాన్సలర్ నియమించిన మంచి పనే కదా రిక్రూట్మెంట్ ఇవ్వమని అనుమతించిన మంచి పనే కదా గలీజ్ అలవాట్లు ఉన్న గంజాయి డ్రగ్స్ను రద్దు చేయాలి ఈపులు ఇరగొట్టడని చెప్పినా అయితే మంచి పనే కదా ఇవి కూడా అభినందించకుండా నన్ను తిడుతున్నారంటే వాళ్ళ ఉద్దేశం ఏంది వాళ్ళ దుఃఖం ఏంది మీకు వాళ్ళతో ఉన్న లాలు చెంది గంజాయి అమ్మటోలతో డ్రగ్స్ అమ్మెటోలతో దీపాలి పండుగ కంటే దావాత చేసుకున్నాడంట బామర్ది మేము దీపాలి పండుగకు చిచ్చుబుడ్లు కాల్చుకుంటే వాళ్ళు సారా బుట్లు పెట్టుకొని దావా చేసుకుని అందులో పట్టుకుంటే డ్రగ్స్ తీసుకున్నవాడు దొరికింది అట్లెట్లా పట్టుకుంటారు అంటాడు అంటే డ్రగ్స్ తీసుకుంటే పట్టుకోవద్దా మీరే ఎప్పురే వద్దు అని అంటే వదిలిపెడదాం మరి మీరు అందరు కలిసి తీర్మానం చేస్తే గంజాయి డ్రగ్స్ తీసుకోవచ్చు మనం ఏం మనమేమనొద్దు తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు చెప్పినట్టు మరి అట్లాంటి రాజ్యాంగం ఏదన్నా ఉంటే నాకు చూపిరు ఇట్లాంటి వాళ్ళు తెలంగాణ సమాజానికి పట్టిన చెదలు ఆ చెదల్ని మనం ఒకసారి గుర్తించడం కొంచెం ఆలస్యం అవుతుంది ఎందుకంటే మన ఇళ్ళల్లో మనం వుడ్ వర్క్ చేసుకున్నప్పుడు ఇట్లనే కనిపిస్తుంది లాస్ట్కి ఇట్లా చూస్తే మొత్తం డొల్లయ్య అనిపిస్తుంది తెలంగాణ సమాజానికి కూడా వాళ్ళు ముసిగేసుకున్న చెదల్లాంటి వాళ్ళు వాళ్ళు ఈ తెలంగాణ సమాజం బాగు కోరుకోరు ఉస్మానియా యూనివర్సిటీని బతకనియరు మళ్ళీ వచ్చింద్రంటే ఆలోచనలకు కూడా వచ్చినా ఈ ఉస్మానియా యూనివర్సిటీని ఉంచరు లేఅవుట్లు చేసి ప్లాట్లు అమ్ముకుంటారు తప్పితే ఉస్మానియా యూనివర్సిటీని ఉంచరు ఎందుకంటే చదువుకోవద్దు వాళ్ళ ఏకైక కుట్ర ఒక్కటే గొల్లూ గొర్రెలు పెంచుకోవాలి మాదిగోళ్ళు చెప్పులు కుట్టుకోవాలి గవలో ఈదులు గీసుకోవాలి ముదిరాజులు చేపలు పట్టుకోవాలా వాళ్ళు మాత్రం దొరలు మాత్రం రాజ్యాలు వేలుకోవాలి గింతనే సింపుల్ ఫిలాసఫీ వాళ్ళ నాది దానికి విరుద్ధం మా పిల్లలు మా తమ్ముళ్ళు మా చెల్లెళ్ళు డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు కావాలి ఈ తెలంగాణ సమాజం అభివృద్ధి